గురుర్ం బ్రహ్మా గురుర్ం విష్ణు గురుం దేవో మహేశ్వర గురుం సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆత్మీయ బంధువులారా, గురుదేవులు జంధ్యాల నారాయణ మహర్షి పాదములకు వందనలు చేస్తూ, అదేవిధంగా మా యొక్క తల్లిదండ్రులకు కూడా ఆత్మీయ వందనం తెలియజేస్తూ, అదేవిధంగా మీ అందరికీ కూడా అసలు ఆత్మాభివందనం తెలియజేస్తూ, మరి ఈనాడు గురు కృప వలన, గురుదయ వలన మా గురుదేవులు చెప్పినటువంటి జ్ఞాన రహస్యమునే జ్ఞాన భండాగారమును, సత్య జ్ఞానమును, స్వ అనుభవ సాధన జ్ఞానమును, ఆ మార్గం, ఆ పరమాత్మ లోకముకు ఎలా పోవాలి, ఆ దారి ఎలా ఉంది, మరి ఏమి చేస్తే ఆ యొక్క పరమాత్మ యొక్క నిజధామము, ఆ పరమాత్మ లోకానికి పోవడానికి మానవాళికి అవకాశం ఉంది. ఒక సాధకుడు సాధించాలని చెప్పానంటే మరి ఆ సాధకుడి యొక్క స్థితి ఎలా ఉండాలి, ఏ రకంగా సాధన చేయాలి, ఏ భావన ఉండాలి, మరి ఏ భావన ఉన్నప్పుడే మరి ఆ యొక్క పరమాత్మ యొక్క ఆనందమును, ఆత్మ అనుభూతిని, ఆత్మ దర్శనమును, నీలో కూడా ఆ జ్యోతి దర్శనమును కూడా అసలు మరి దర్శించుకునే అవకాశం ఉంది కాబట్టి అనే ఉద్దేశంతో వారు సాధించినటువంటి ఒక స్వ అనుభవ సిద్ధ జ్ఞానమునే నా క్రియాయోగము అని చెప్పవచ్చు, కుండలి జ్ఞానయోగం అని చెప్పవచ్చు, మోక్షయోగం అని చెప్పవచ్చు, సుర శబ్దయోగం అని చెప్పవచ్చు, ప్రణవ శ్వాస అని చెప్పవచ్చు, ఓంకార ధ్యానం అని చెప్పవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా అసలు ఆ యొక్క స్వభావం ఇమృతమై ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైతే ఈ స్వభావంతో మనం నామస్మరణ చేసినప్పుడు ఇవన్నీ ఆదులు ఆయా స్థానం లోపల ఇవన్నీ కూడా మార్గాల లోపల ఈ స్థితుల ద్వారా స్థితులు వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా అదులు మనకు ఒక సాధకుడికి వస్తాయి. కాబట్టి ఇవన్నీ సాధకుడు శ్వాస మీద ధ్యాస అని చెప్పవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా ఆ స్వభావం లోపలనే ఆ సాధన మార్గంలో ఇమృతం ఉన్నాయి. వాటిని వేరు వేరు చేసి మేము వేరు వేరు అని చెప్పి అనుకుంటాం కానీ కాదు, ఇవన్నిటికీ మూలం కూడా ఒకటే. అది కేవలం ప్రణవము ఓంకారం కాబట్టి ఒకటే. ఆ ఓంకారం మూలంకే సోహం కాబట్టి ఆ మూలం ఒకటే. ఆ మూలానికి నువ్వు తెలుసుకున్నప్పుడే ఇవన్నీ విషయాలు కూడా మీకు రాష్ట్రం తెలుస్తాయి. కాబట్టి చాలామంది వాళ్ళు వేరు వేరు అని చెప్పి అనుకుంటారు కానీ నా ఆత్మీయ బంధువులారా వేరు కాదు, ఒకటే ఉన్నది. అది ఒకటే, పరమాత్మ ఒకటే, ఉన్నది ఒకే లోకం, పరమాత్మ లోకం. కాబట్టి అది ఉన్నది ఒకటే ప్రాపంచికము, ఇది భూలోకం, అది పరమాత్మ లోకం. నా రెండే ఉన్నాయి మనకు, 10 లోకాలు లేవు. కాబట్టి లోపల ఉన్నాయి లోకాలు అని చెప్పి అది వేరు లోకాలు, ఆ ఉన్న స్థితులు వేరు, ఆ లోకాలు వేరు. కాబట్టి మరి అటువంటి స్థితికి మనం వెళ్ళాలని చెప్పి అనుకున్నప్పుడు మరి గురుదేవులు మాకు ఈ యొక్క వారు వారు పాట రూపంలో కూడా మళ్ళీ కొన్ని విషయాలను కూడా పొందుపరిచే వాళ్ళు మళ్ళీ క్లుప్తంగా ప్రతి మామూలు యొక్క సాధకుడు కూడా, మామూలు యొక్క మానవుడు కూడా ఎవరైతే ఆధ్యాత్మిక వచ్చిండ్రో వాళ్ళందరికీ కూడా అసలు అర్థం కావాలని చెప్పని మామూలు అసలు భాష లోపల మామూలు అర్థభావం లోపల కూడా వారు పాటలుగా రూపకల్పన చేసి మనకు అందించారు. కాబట్టి మళ్ళీ అదేవిధంగా మీకు కూడా అందించడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. దయచేసి సావధానంగా శ్రద్ధగా విని ఆలకించి ఇందులో ఉన్నటువంటి అర్థంను గ్రహించి మరి ఆ రకంగా ఆ దిశగా సాధన అభ్యాసం కొనసాగిస్తూ అటువంటి గురువుల దగ్గరికి వెళ్ళి మరి ఆ యొక్క స్వభావం యొక్క రాశి తెలుసుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, సోహమే ఓమని నమ్మమన్నా సోహాభావమే గనుమన్నా, సోహమే ఓమని నమ్మమన్నా సోహాభావమే గనుమన్నా, సోహాభావమే గనుమన్నా. ఎవరు చిన్న ఎవరు పెద్ద అందరిలో ప్రణవమేగా. ఎవరు చిన్న ఎవరు పెద్ద అందరిలోనా ప్రణవమెగా. ఈడా పింగళ నడచే ప్రణవా, ఈడా పింగళ నడచే ప్రణవా, శ్వాసయవోమని నమ్ముమన్నా, ఆ శ్వాసయవోమని నమ్ముమన్నా, సోహాభావమే గనుమన్నాగా, సోహాభావమే గనుమన్నాగా, సోహాభావమే గనుమన్నా. ముక్కు యందున మూలముదెలసి, ముక్కు యందున మూలముదెలసి, మునుపటి జపమే జయన్నా. తల్లి గర్భమున చేసిన జపమిది, తల్లి గర్భమున చేసిన జపమిది, నిజముగా సోహము నమ్ముమన్నా, నిజముగా సోహము నమ్ముమన్నా, సోహాభావమే గనుమన్నాగా, సోహాభావమే గనుమన్నాగా, సోహాభావమే గనుమన్నా. కనులు పెదవులు ముందుగా మూసి శ్వాసను మనసుతో చూడన్నా. కనులు పెదవులు ముందుగా మూసి శ్వాసను మనసుతో చూడన్నా. చూడా చూడా చూపొకటయ్యి, చూడా చూడా చూపొకటయ్యి, జ్యోతి వెలుగును మాయన్నా, జ్యోతి వెలుగును మాయన్నా, సోహాభావమే గనుమన్నాగా, సోహాభావమే గనుమన్నా. సోహమే ఓమని నమ్ముమన్నా, సోహమే ఓమని నమ్ముమన్నా, సోహాభావమే గనుమన్నా, సోహాభావమే గనుమన్నా. ధరమోర్తాడు పురముల వెలసిన దేవి కుమారుడా నేనన్నా, ధరమూర్తాడు పురముల వెలసిన దేవి కుమారుడా నేనన్నా. అనుదినముగా తల్లి నాకు, అనుదినముగా తల్లి నాకు తెలిపిన రహస్యమిది నమ్ముమన్నా, తెలిపిన రహస్యమిది నమ్ముమన్నా. సోహాభావము గనుమన్నాగా, సోహాభావము గనుమన్నా. ఎవరు చిన్న ఎవరు పెద్ద, ఎవరు చిన్న ఎవరు పెద్ద, అందరిలో నా ప్రణవమేగా. ఈడా పింగళ నడిచే ప్రణవా, ఈడా పింగళ నడిచే ప్రణవ, శ్వాసయ ఓమని నమ్ముమన్నా, శ్వాసయ ఓమని నమ్ముమన్నా. సోహాభావము గనుమన్నాగా, సోహాభావమే గనుమన్నా. సోహమే ఓమని నమ్ముమన్నా, సోహమే ఓమని నమ్ముమన్నా. సోహాభావమే గనుమన్నాగా, సోహాభావమే గనుమన్నాగా, సోహాభావమే గనుమన్నా. ఆత్మీయ బంధువులారా, గురుదేవులు పరమ పూజ్య గురుదేవులు ఆ జగన్నామాత అనుగ్రహంతో ఆ తల్లి ఎన్నో జన్మల పుణ్యఫలము సాక్షాత్ ఆ దైవశక్తే ఆ జగన్మాత వారికి దర్శనమిచ్చి, నాయన నా యొక్క మార్గము, నా యొక్క జ్ఞానమును నేను నీకు తెలిపి నేను నీకు నేర్పుతా, నువ్వు భవిష్యత్తులో ఈ ప్రపంచ మానవులకు తెలియజేయాలి అనే ఒక లక్ష్యంతో ఆ తల్లి మా గురుదేవుల దగ్గరికి వచ్చి వారికి స్వయంగా ఈ యోగాభ్యాస విద్యను నేర్పి వారు సాధించిన సత్పురుషులు కాబట్టి. అందుకే చూడండి ఆత్మీయ బంధువులారా, ప్రతి పాటలో కూడా అసలు అంకితంలో ఆ జగన్మాతనే నాకు విద్య నేర్పింది, ఆ జగన్మాత నన్ను కడతెరిచింది, ఆ జగన్మాతనే నాకు మోక్షం ప్రసాదించింది అని ప్రతి మాటలో ప్రతి పాటలో వారు చెప్తూ వచ్చారు.
కారణం ఆ తల్లి అనుగ్రహంతో వారు సాధించారు కాబట్టి వారు సాధించి తెలుసుకున్న జ్ఞానమునే సోహమే ఓం అని నమ్మమన్నా, సోహాభావమే గనుమన్నా. కాబట్టి ఈ సోహములో ఎలాంటి గొప్పతనం ఉన్నది, ఎంత శక్తి ఉన్నది, అందులోనే ప్రాపంచిక యోగములన్నీ ఇమృతమై ఉన్నాయి. ప్రాపంచిక విద్యలన్నీ కూడా అందులో ఆ సోహంలో ఇమృతమై ఉన్నాయి. ఎప్పుడైతే ఈ సోహంలో ఉన్నటువంటి రహస్యము, ఈ సోహంలో ఉన్నటువంటి ఒక శక్తి, ఈ సోహంలో ఉన్నటువంటి గొప్పతనము, ఈ సోహంలో ఉన్నటువంటి ఆది పరాశక్తి యొక్క మాత యొక్క అనుగ్రహము మనం తెలుసుకున్నప్పుడు ప్రతి విషయం కూడా మీకు అర్థమవుతుందని చెప్పని వారు చెప్తున్నారు. అందుకే వారు ఏమంటారంటే మళ్ళీ ఎవరు చిన్న ఎవరు పెద్ద అందరిలో ప్రణమే కదా అసలు. ఇక్కడ అసలు ప్రాపంచిక లోపల అసలు నేను గొప్ప నువ్వు గొప్ప అని చెప్పని కాదు. కాబట్టి అందరూ నడిచేది కూడా శ్వాసనే. కాబట్టి ప్రతి జీవులో నడిచేది కూడా శ్వాసనే. 80 లక్షల రకంలో జీవులలో కూడా నడిచేది కూడా ప్రణవ శ్వాస నడుస్తుంది. కాబట్టి ఆ ప్రణవ శ్వాస లేకపోతే అసలు మనము జీవి కావచ్చు, మానవులు కావచ్చు, మనం కావచ్చు, మనందరం కావచ్చు, బ్రతకలేము. కాబట్టి శ్వాసయే నీలో ఉన్నటువంటి వాళ్ళు జీవుడు, ఆ జీవుడే దేవుడు, మరి ఎవరో కాదు, జీవుడే దేవుడు. దేవుడు ఎలా ఉంటాడో అని చెప్పనంటే అసలు చెప్పలేమని చెప్పి అంటున్నారు. కాబట్టి ఈ శ్వాసయే జీవుడు, శ్వాసయే దేవుడు, శ్వాసయే పరమాత్మ, శ్వాసయే గురువు. కాబట్టి ఏ జీవికైనా కానీ ఈ శ్వాస అనేది లేకపోతే, ఈ శ్వాస అనేది నడవకపోతే, ఈ స్వభావం నడవకపోతే, సోమన మంత్రం జపించకపోతే ఏ ప్రాణి కానీ, ఏ జీవి కానీ, ఏ మానవుడు కానీ బ్రతకలేడనేటువంటి నగ్న సత్యం. కాబట్టి ఆ సత్యం తెలుసుకోండి అని చెప్పాను. కానీ దేవుడు ఎట్లా ఉంటాడు, ఎలా ఉంటాడు అని చెప్పని కూడా వితండవాదం చేస్తున్నారు. కాబట్టి జీవుడే దేవుడు అని చెప్పి మా గురుదేవులు స్పష్టంగా చెప్పడం అవుతుంది. కాబట్టి ఎవరు అందరి లోపల నడిచేది ప్రణవమే కదా. ఈడపింగ నడిచే ప్రణవ శ్వాసే ఓం నమ్మమన్నారు. కాబట్టి ఈడపింగ నడిచేది కూడా అసలు ఆ ప్రణవ శ్వాసే కూడా అసలు ఆ ఓంకారమే, ఆ ఓంకార శబ్దమే సృష్టి స్థితిలయ కారిణి కూడా అసలు ఆ ఓం కాబట్టి, ఓంకారమే కాబట్టి, ఆ ఆది పరాశక్తి మాతనే కాబట్టి, ఆ జగన్మాతనే కాబట్టి, ఆ మాత యొక్క స్వరూపమును, ఆ మాత యొక్క శక్తిని, ఆ మాత యొక్క రూపమును తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ ప్రయత్నం చేయాలని చెప్పంటే మళ్ళీ అసలు నీకు నువ్వు ఒక అభ్యాసం సాధన జ్ఞానం చెప్పంటే శ్వాసయే. కాబట్టి ఆ శ్వాస ఎలా నడుస్తుంది అని చెప్తారు మళ్ళీ అని చెప్పంటే ముక్కు యంత్ర మూలం తెలిసి మునుపటి జపమే చేయ అన్న. ఈ ముక్కు లోపల మూలం తెలుసుకొని గురు దగ్గరికి పోయి గురువు ద్వారా అసలు ఎలా చేయాలి అని చెప్పి అనుకుంటావు. ఆ గురువు నీకు అసలు ఆ కీలు ఆ రహస్యం వాళ్ళు విప్పి చెప్తారు. కాబట్టి వారి అనుగ్రహం పొంది, ఎందుకంటే గురు మీద జ్ఞానం కాబట్టి గురువు ఖచ్చితంగా అవసరం అనుకుంది. కాబట్టి ఎంత తెలిసినప్పటికీ కూడా గురువు అవసరం కాబట్టి గురువు లేకుండా ముక్తి లేదు, నా శక్తి లేకపోతే లేదు, భక్తి లేదు. కాబట్టి గురు భక్తి చేయాలా, గురు సేవ చేయాలా.
నా కాబట్టి గురు సేవ చేసినప్పుడే అది మరి గురు జ్ఞానం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అన్న వారి దగ్గరికి వెళ్ళి ఏమంటాడు, ముఖ్యంగా మూలం తెలుసుకుని మునుపు జపం ఏదైతే తల్లి గర్భంలో చేసిన జపం ఉన్నదో ఆ జపం చేసినాం మనం. ఏది సోహమే చేసినాం మనం, ఓంకార జపం చేసినాం. ఆ గర్భం లోపల అదును ఆ పరమాత్మకు మాట ఇచ్చినాం, నేను ప్రపంచానికి పోతున్నా, భూలోకానికి పోతున్నా, అదును మళ్ళీ ఎలాంటి కర్మలు చేయను, ఏ పరమాత్మ పరంపిత నా అనే అటు మనం అక్కడ మాట ఇచ్చి వచ్చినాం. కాబట్టి ఆ ఇచ్చిన మాటను మర్చిపోయి ప్రాపంచిక మోజులో పడి, ప్రాపంచిక విషయవాసలో పడి, ప్రాపంచిక కోరికల పడి మనం తల్లి గర్భంలో ఇచ్చినట్టు జపాన్ని మర్చిపోయినాం, ఇచ్చిన వాగ్దానం కూడా మర్చిపోయినాం. కాబట్టి మళ్ళీ తిరిగి గురుదేవుడు వాటిని మళ్ళీ తిరిగి మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. నిజంగా సోహం నమ్మన్నారు. కాబట్టి అతను నిజంగా నువ్వు సత్యంగా చెప్తున్నావు, నా ప్రమాణపూర్వకంగా చెప్తున్నావు, ఆ తల్లి నాకు చెప్పింది కాబట్టి నేను ఆ జపమే చేసిన. కాబట్టి ఆ జపం అని చెప్పానంటే ఆ తల్లి గర్భంలో చేసిన జపమే అజపము. కాబట్టి ఆ జపము చేసి మరి నేను తెలుసుకున్న రహస్యమే మీకు చెప్తున్నా అంటుడు. మరి అది చేయాలంటే ఏమంటాడు, మళ్ళీ చివరికి ఏమంటాడు, కనులు పెదవులు ముందుగా మూసి శ్వాసంద మనసును చూపన్నా చూడన్నా. కాబట్టి కనులు మోయు నా ఆ శ్వాసతోటి అటు శ్వాసను మనసును లయం చేసి నా మనసును శ్వాసను లయం చేసి ఏది ఏమైనప్పటికీ కూడా అది మనసు లయం చేసినా శ్వాసను లయం చేసినా నువ్వు చూస్తూ ఉండు నా తదేకంగా ఇక్కడ ఈ త్రికుటి స్థానం లోపల. కాబట్టి ఈడా పింగళ సుషుమ్న మూడు నాళ్ళ మూలం ఇక్కడనే ఉంది, గంగా జమున సరస్వతి స్థానం కూడా ఇక్కడనే ఉంది. కాబట్టి అది మరి ఇక్కడ చూసినప్పుడు ఈ చూడగా చూడగా చూపు ఒకటై జ్యోతి వెలుగును మాయ అని చెప్పండి. మన లోపల జ్యోతి, జీవన జ్యోతి, జీవన జ్యోతి, ఆత్మజ్యోతి, నిర్గుణ జ్యోతి, నిరాకార జ్యోతి, చైతన్య జ్యోతి. కాబట్టి పంచ జ్యోతులు ఉన్నాయి కాబట్టి మొట్టమొదటి మా సాధువు దర్శించేది జీవన జ్యోతి. కాబట్టి ఈ యొక్క నవదుర్గా మా దర్శనమైన తర్వాత అసలు మళ్ళీ జీవుని ప్రతిరూపం ఏంటంటే జ్యోతి స్వరూపమే. కాబట్టి ఇక్కడ బాహ్యంలో మనకు గుడి దగ్గరికి వెళ్తే గుడిలో మనము దీపం ముట్టిస్తున్నాం. కాబట్టి ఆ దీపం ముట్టియాలని చెప్పంటే మనకు అసలు ప్రమిద కావాలి, దాంట్లో అసలు నూనె కావాలి, వత్తి కావాలి, వెలిగించే వాళ్ళకు కావాలి. కానీ ఇక్కడ అసలు ఏది లేకున్నప్పటికీ కూడా ఆ పరమాత్మ అనుగ్రహంతో, ఆ తల్లి యొక్క జగన్మాత అనుగ్రహంతో అసలు ఇక్కడ నిరంతరము నా జ్యోతి వెలుగుతుంది మన లోపల అసలు. కాబట్టి అసలు మరి ఆ జ్యోతిని దర్శించడమే మానవుని కర్తవ్యం. కాబట్టి ఆ జ్యోతి వెలుగుచును వెలుగును మాయ అని చెప్పి అన్నారు మొత్తం. ఎరుగారయ్యా బ్రహ్మం బెరుగారయ్యా, అజ్ఞానమూడులు ఎరుగారయ్యా బ్రహ్మం బెరుగారయ్యా, ఎరక లేకను బ్రహ్మమైమను తిరుగుచుందురు నదుల నిధులకు, ఎరక లేకను బ్రహ్మమైమను తిరుగుచుందురు నదుల నిధులకు, స్థిరముగా భ్రూ మధ్యమందున వెలుగు ఆ పరంజ్యోతిని ఎరుగారయ్యా బ్రహ్మం బెరుగారయ్యా, అజ్ఞానమూడులు ఎరుగారయ్యా బ్రహ్మం బెరుగారయ్యా.
ఆత్మీయ బంధువులారా, ఆ కాలజ్ఞానం రచించినటువంటి శ్రీ మద్వి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా అసలు ఆ జ్యోతిని దర్శించండి. ఆ జ్యోతి ప్రకాశము మనలో ఉంది. అది జీవన జ్యోతి, ఆత్మజ్యోతి, పరంజ్యోతి. కాబట్టి ఆ జ్యోతిని దర్శించడం కోసమే మానవులు ప్రయత్నం చేయాలి అని చెప్పంటే షట్చక్ర సాధన చేయాలి, అంశ జపమే చేయాలి, శ్వాస జపం చేయాలి, శ్వాసతోటే ప్రయాణం చేయాలి. జీవన యాత్ర, జీవన యొక్క మజిలీ ఆ ప్రకారంగా ధ్యానం చేసినప్పుడే మనలో జ్యోతి స్వరూపం కావచ్చు, ఆత్మస్వరూపం కావచ్చు, ఆత్మ బిందు స్వరూపము, ఆత్మకు స్వరూపం ఉంది కాబట్టి గురువు స్వరూపం ఉంది. గురువు కూడా నిర్గుణ నిరాకారుడైనప్పటికీ కూడా ఆయన కూడా బిందు స్వరూపమే కాబట్టి ఆయన ఆ రకంగా మనం ధ్యానం చేస్తూ మరి పోయినప్పుడు ఆ జ్యోతి మనల్ని దర్శిస్తుంది. కాబట్టి ఆ జ్యోతే నాతి కాబట్టి ఆ నాతి ఆ జగన్మాత కాబట్టి స్వరూపధారణై ఈ ప్రపంచమును ఆడిస్తున్నది. కాబట్టి తానే ఇందులో ఈ ఆగ్నేయ చక్రం లోపల అసలు తానే పీఠం మీద కూర్చున్నది. ఆ తల్లే జగన్మాతనే పీఠాధిపతి కాబట్టి మఠాధిపతి, ఘటాధిపతి కాబట్టి అన్నీ కూడా తల్లే. కాబట్టి తనకు తానే ఈ ప్రపంచం తయారు చేసుకొని ఈ తనువు లోపల, ఈ తనువైన దేహం లోపల, ఈ తనువైన బట్ట లోపల తాను రాజై నా కూర్చున్నా కాబట్టి ఎవరు నా దగ్గరికి రాకుండా ఉండాలనే ఉద్యమం కోసమే ఈ కామక్రోధాలను, అష్టమదాలను, త్రిగుణాలను, రాగద్వేషాలను, విషయ వాసనలను, చెడు గుణాలను, చెడు భావాలను ఇవన్నీ పెట్టి ఆ తల్లే ఒక మాయా స్వరూపినై జగన్మోహినై కూడా మనకు నాటకం పడుతుంది. కాబట్టి మనకు అది మాయ ఉంది కాబట్టి మనసే మాయ కాబట్టి మాయనే మనసు కాబట్టి సాధకుడు యోగమాయ కాబట్టి ఆ యోగమాయ యొక్క తత్వం తెలుసుకొని ఆ జ్ఞాన మార్గం వెళ్ళి సాధించి శోధించి మరి ఆత్మతో జ్ఞానం తెలుసుకోండి ప్రయత్నం చేయండి. ఆత్మీయ బంధువులారా, సాధకులారా, ఎప్పుడైతే ఈ మానవ జన్మ మళ్ళీ రాదు. ఈ మానవ జన్మ రావడమే మహా దుర్లభం కాబట్టి మరి వచ్చిన జన్మ వృధా చేయకుండా మళ్ళీ అది 80 లక్షల రకముల యోనులా తిరిగిన తర్వాతనే, చుట్టుకొని వచ్చిన తర్వాతనే మళ్ళీ మానవ జన్మ వస్తుందని చెప్పని కూడా అసలు మనకు పెద్దలు చెప్తారు కాబట్టి, మహాత్ములు చెప్తారు కాబట్టి మరి అట్లా కాకుండా ఈ వచ్చిన జన్మను అనేక రకాలుగా అసలు మనకు వృధా చేయకండి. సదారా జన్మ ఎందుకు చెప్తున్నా చెప్పానంటే మామూలు ఈ ప్రాపంచిక విషయాలలో పడి, ప్రాపంచిక అంటే కాదు భోగాలలో పడి, ప్రాపంచిక విద్యలలో కూడా నేర్చుకోవాలి అనే ఒక ఉద్దేశంతో మరి మీ యొక్క సమయాన్ని అమూల్యమైనటువంటి మానవ జన్మను వృధా చేయకుండా ఈ ప్రాపంచిక విద్యలు ఎన్ని నేర్చినప్పటికీ కూడా అసలు అది వేద జ్ఞానం కావచ్చు, పుస్తక జ్ఞానం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అవన్నీ కూడా వృధా ప్రయాసం. కాబట్టి కేవలం ఆత్మ సాధన, ఆత్మ జ్ఞానం, ఆత్మదర్శనం, జ్యోతిదర్శనం. కాబట్టి జీవుని యొక్క యాత్ర కాబట్టి ఆ యాత్రలో ప్రయాణం చేసి ఆ జీవుని యొక్క కలుపుకొని, మనసును కలుపుకొని, బుద్ధిని కలుపుకొని, చిత్తం కలుపుకొని, అహంకారంను అణిచివేసి నేను అనే భావన రహితం చేసి నా అహం బ్రహ్మాస్మిని కాకుండా సర్వం కలుగుదా బ్రహ్మ అని చెప్పిన ఉద్దేశంతో అంతటా నేనే, అందరిలో నేనే కాబట్టి అది అనే భావన చేత అది మరి మనము ప్రయాణం చేయాలని చెప్పిన కాబట్టి అందుకని అనే ఒక ఉద్దేశంతో మరి అది అందరిలో నేనున్నాను, అందరిలో ఉన్నది కూడా ఒకటే వెలుగు కాబట్టి, అందరిలో ఉన్నది జ్యోతి ఒకటే కాబట్టి, అందరిలో ఉన్నది కూడా ప్రాణ శ్వాసనే కాబట్టి మనమంతా ఒకటే, ఒకటే మనమంతా. కాబట్టి ఆ యొక్క చైతన్యం నుంచి వచ్చినటువంటి వాళ్ళమే మనమంతా, అన్నదమ్ములమే మనమంతా, ఆత్మీయ బంధువులమే, అందరం సోదరులమే. మన తల్లి ఒకటే ఆ జగన్మాత, మన తండ్రి ఒకటే ఆ పరమాత్మ, ఆ పరమశివుడు, పరమాత్మ స్వరూపుడు. కాబట్టి ఆ పరమాత్మ దర్శించుకోవాలని అనుకునే కోసం మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మానవుని యొక్క జన్మ హక్కు, మానవ జన్మ యొక్క ప్రధాన ఉద్దేశం, ప్రధాన లక్ష్యం కూడా అది ఆ భగవంతుడు తెలుసుకోవాలని ఇచ్చినటువంటి ఈ మానవ జన్మను. కానీ మనం ఇతరాత్రాలు వృధా చేసి మరి ఇటువంటి భావన చేత మరి వృధా చేయకుండా అసలు సదా జన్మ కాబట్టి మరి మానవ జన్మ సాఫల్యం చేసుకొని మా యొక్క గురుదేవుడు చూపినటువంటి ఒక మార్గంలో ప్రయాణం చేసి స్వ అనుభవ జ్ఞానమును పొందాలని చెప్పని కోరుచు ప్రార్థిస్తున్నాం. జై గురుదేవ్.